అందరికీ నమస్కారం అండి. ఈరోజు కథ. రాధమ్మ భర్త కాలం చేశాక ఉన్న ముగ్గురు కొడుకులకు భారం కాకుండా ఒక అనాథాశ్రమంలో జీవిస్తుంది. రాధమ్మ చిన్న కొడుకు సురేంద్ర కొత్త ఇల్లు కట్టించాడు. గృహప్రవేశం జరగనుంది. సురేంద్ర తన భార్య రమ్యతో, ఇదిగో రమ్య, గృహప్రవేశానికి అమ్మ కూడా వస్తోంది. మొన్ననే వెళ్ళి పిలిచి వచ్చాను. అసలే బంధువులందరూ వస్తారు. అమ్మ కనిపించకపోతే తలా ఒక మాట అంటారు అన్నాడు. రమ్మనండి, ఎంతమంది వచ్చి వెళ్ళారు? అత్తమ్మ భారమా మనకు? మొదట్లో ఆవిడంటే నాకు మంచి అభిప్రాయం లేదండి. ఎందుకంటే అత్తమ్మకు పెద్ద కోడలు, రెండో కోడలు అంటేనే ఇష్టం అనుకున్నాను. పెద్ద కోడలు ఎక్కువ కట్నంతో వచ్చింది. రెండో కోడలు బంధుత్వంతో వచ్చింది. ఇక నేనేమో మన ప్రేమ పెళ్లితో ఇంట్లోకి అడుగుపెట్టాను. కానీ నేను గర్భవతిగా ఉన్నప్పుడు, ఇంకా మన బాబు పుట్టినప్పుడు ఆవిడ నన్ను ఎంతో బాగా చూసుకున్నారు. అసలు ప్రేమించి పెళ్లి చేసుకున్నామని మా అమ్మా నాన్న కాన్పు చేయము అన్నారు. అయినా ఆవిడ నన్ను ఎంతో బాగా చూసుకుంది. ఆ సమయంలో అత్తమ్మ చూపిన ప్రేమ అభిమానాలు నా మనసును కదిలించాయి. మరి ఏ జన్మ పుణ్యమో మా ఇద్దరి బంధం అనిపించింది. నిజానికి మా ఇద్దరికి పూర్వజన్మ రుణబంధం ఉండబట్టే మీరు నాకు భర్త అయ్యారేమో అనిపించింది. నా జీవితంలో పరిచయమన్న గొప్ప వ్యక్తులలో మొదటి స్థానం అత్తగారిదే. మీ అన్నా వదినలకు భయపడో, వాళ్ళ ప్రవర్తనకు బాధపడో, మరి ఎందుకో మన ఇంట్లో ఉండడానికి అత్తమ్మ ఇష్టపడకపోవడం నాకు కొంచెం బాధ కలిగించింది. కాకపోతే ఎందుకు ఆవిడ మన దగ్గర ఉండకుండా ఆశ్రమంలో ఉండడం కూడా బాధ కలిగిస్తుంది. ఇప్పుడు కూడా మన పరిస్థితులు బాగోలేదు. అందుకే ఆవిడ దూరంగా ఉంటున్నా పోనీలే, ఎక్కడో ఒకచోట సంతోషంగా ఉన్నారని మనసుకు సర్ది చెప్పుకుంటున్నాను అంది రమ్య. అక్కడ ఎవరూ గమనించని విషయం ఏమిటంటే, అక్కడే ఉండి అమ్మానాన్నల మాటలు వింటున్న నానమ్మ చేతిలో పెరిగిన పన్నెండు ఏళ్ల వంశీ కన్నీళ్ల పర్యంతమయ్యాడు. చిన్నప్పుడు అంతా అమ్మ పెట్టిన గోరుముద్దల కంటే నానమ్మ పెట్టిన గోరుముద్దలే ఎక్కువ. నానమ్మ దగ్గరే పడుకోవడం దగ్గర నుంచి నానమ్మ దగ్గరే అన్ని పనులు అలవాటు. ఉదయం బడిలో వదిలి రావడం, బడి అయిపోగానే ఇంటికి తీసుకురావడం, కథలు చెప్పడం, అమ్మా నాన్న వంశీపై కోప్పడితే వాళ్ళని మందలించి తనని దగ్గరికి తీసుకోవడం చేసేది. అలా ఉండగా ఒకరోజు పెద్దమ్మ పెదనాన్న ఏదో అన్నారని వెళ్ళిపోయింది. తిరిగి వస్తుందేమోనని ఆశగా ఎదురు చూసినా రాకపోగా రమ్యకు హైదరాబాద్ ట్రాన్స్ఫర్ అవ్వడంతో ఆ దూరం ఇంకా పెరిగిపోయింది.
సంతోషంగా అమ్మానాన్నలు చేస్తున్న పూజలు ఆసక్తిగా చూస్తున్నాడు వంశీ. దూరపు చుట్టం రాగిణి కూడా గృహప్రవేశానికి వచ్చింది. రాధమ్మని చూస్తూనే సంతోషంతో, ఎంతకాలమయ్యిందో నిన్ను చూసి, దాదాపు పాతిక సంవత్సరాల పైమాటే. నీ గురించి విషయాలు తెలియలేదు. బంధువుల కార్యాల్లో కనిపించకపోతే ఎక్కడ ఎలా ఉన్నావు అని అనుకుంటూనే ఉన్నాము. సరే, ఇన్నాళ్ళకి కనిపించావు అని చేతిని పట్టుకుని సంతోషంతో తడిమింది రాగిణి. తెప్పరిల్లిన రాధమ్మ రాగిణి చేతిని పట్టుకుని, బాగున్నాను రాగిణి, బాగున్నా. ఇంతకాలానికి వదినలని మరదళ్ళు, మరదళ్ళని వదినలను కలిసాం. ఎప్పుడో చూసాం, మరలా ఇప్పుడు ఒకరినొకరు చూసుకుంటున్నాం. నేను ఇదిగో ఇలా ఉన్నాను, నువ్వు బాగున్నావా? నీ గురించి చెప్పు అంది రాధమ్మ. నా గురించి అంటావా? నీకు తెలియనిదేముంది? నాకు పిల్లలు లేరు. మూడు సంవత్సరాల క్రితం వెళ్ళిపోయారు ఆయన. ఆయన ఉండగానే బ్యాంకులో కొద్దిగా డబ్బు జమ చేశారు. దానితో ఏదోలాగా కాలక్షేపం చేస్తున్నాను. అవునా, పోనీలే, బాగున్నావు కదా, అంతే చాలు. ఇక నా విషయానికి వస్తే కొడుకులు అందరూ కలిసి ఇల్లు అమ్మి తలా పది లక్షలు తీసుకుని నా భాగానికి పది లక్షలు బ్యాంక్ అకౌంట్లో వేశారు. ఏదో అవసరం అంటూ నా పెద్ద కొడుకు ఉన్న పది లక్షలు వాడేశాడు. పెద్ద కోడలు ఉన్నింటి పిల్ల, కళ్ళు నేల మీద ఉండవు. నా పెద్ద కొడుకు ఏమో మా అత్తయ్య కనీసం కానీ మా పెద్ద కోడలు ఇంట్లో మా పెద్ద కోడలు ఎప్పుడూ ముఖం మార్చుకుని ఉంటుంది. నోటికొచ్చినట్లు పిల్లల మీద వేరే వాటి మీద పెట్టి నన్ను అంటూ ఉంటుంది. కనపడకపోయినా, ఏ వస్తువు కనపడకపోయినా నన్నే అనుమానంగా చూస్తారు. స్నానానికి వెళ్తూ రెండు గాజులు ఎక్కడ పెట్టి మర్చిపోయిందో అవి కనిపించలేదు. చివరికి అవి అద్దం షెల్ఫ్లో కనిపించాయి. అవి ఆమె అక్కడ పెట్టి మర్చిపోయిందట. కాబట్టి నేను బతికిపోయాను. లేదంటే నా పైన ఉండేది. ఎక్కడ ఏం చెప్తానని బంధువుల ఇళ్ళకి కూడా వెళ్ళనివ్వదు. ముఖ్యంగా పక్క వీధిలో ఉన్న నా సొంత చెల్లెలి ఇంటికి కూడా నన్ను వెళ్ళనివ్వదు. మా చెల్లెలు ఏమో నేను కనిపించేటప్పుడు కనీసం వాళ్ళ ఇంటికి నేను రావట్లేదు అని నాతో సరిగా మాట్లాడదు. నా కోడలు నాకు సరిగ్గా తిండి కూడా పెట్టదు, సాధిస్తూనే ఉంటుంది. నచ్చింది తినడానికి లేదు, నచ్చిన మనుషులతో మాటలు లేవు. మా పెద్దోడి సంగతి గురించి చెప్పక్కర్లేదు. అతి తెలివితేటలు, అతి భయం భార్య అంటే. ఏదైనా రాత్రి ఇబ్బంది వచ్చినా పట్టించుకునే దిక్కు ఉండదు. కనీసం నా కోడలు ప్రభుత్వ ఆసుపత్రికి కూడా వెళ్ళనివ్వదు.
నలుగురు ఏమనుకుంటారో, నలుగురికి తెలిసిపోతుంది అని. కనీసం మందు బిళ్ళ కొనివ్వదు. వయసు పెరిగింది, కొంచెం తక్కువ తినాలి, అప్పుడే బాగా అరుగుతుంది అని కొద్దిగా అన్నం మాత్రమే పెడుతుంది. మీకు అరుగుదల శక్తి తక్కువగా ఉంటుంది అంటుంది. అది చూసి మా పెద్దోడు, చూసావా అమ్మా, నీ కోడలికి నీ మీద ఎంత శ్రద్ధ, ఎంత ఇంట్రెస్ట్గా జాగ్రత్తగా చూసుకుంటుంది అంటూ అభిమానంగా చూస్తాడు భార్యని. నా కర్మ అని తల బాదుకోవడం తప్ప నేను ఏమీ చేయలేను. పిల్లలు చిన్నవాళ్లుగా ఉన్నప్పుడు ఏది తిన్న తినబుద్ధి అయ్యేది కాదు. ఎవరైనా ఏదైనా పెట్టినా, నేను ఏదైనా చేసినా పిల్లలు తింటారులేని వాళ్ళకే పెట్టేదానిని. ఏమీ సరిగ్గా తినకపోయినా చిన్న వయసు కాబట్టి నీరసం వచ్చేది కాదు. ఇప్పుడు నాలుక రుచులు కోరుకుంటుంది. ఏదో ఒకటి తినాలి అనిపిస్తుంది నోటికి. మనస్సు తినాలని కోరుకుంటుంది. కానీ నాకై నేను ఏదీ తినడానికి లేదు. కోడళ్ళు పెట్టినప్పుడే తినాలి. అదే నాకు కష్టంగా ఉంది. ప్రశాంతంగా అనిపించడం లేదు. స్వతంత్రం లేదు. జీవితం నిస్సారంగా ఉంది. ఈ చివరి రోజులైనా ప్రశాంతంగా ఇష్టమైనది తింటూ, ఇష్టమైనప్పుడు పడుకుంటూ, ఇష్టమైనప్పుడు లెగుస్తూ, ఇష్టమైనది టీవీలో చూస్తూ గడపాలని ఉంది. ఈ వయసులో నగల మీద ఉంటుందా, చీరల మీద ఉంటుందా? ఎంతసేపు ప్రశాంతత మీద ఉంటుంది. ప్రేమ కావాలి అనిపిస్తుంది మనసుకి. కానీ అవి నాకు దొరకడం లేదు. ఒకరికి భారంగా ఉండే బదులు అనాథ శరణాలయమే మేలు అనిపించింది. అక్కడ మాట్లాడుకోవడానికి మనుషులు ఉంటారు. ఏదో వాళ్ళు పెట్టింది తినొచ్చు. మన వాళ్ళు కాదు కాబట్టి ఏది పెట్టినా మనకి బాధ అనిపించదు. మన సొంత వాళ్ళైతే నిర్లక్ష్యాన్ని భరించలేము. బయట వాళ్ళ నిర్లక్ష్యాన్ని కొంతవరకు భరించగలుగుతాము. చుట్టుపక్కల నా వయసు వాళ్ళు ఉంటారు. వాళ్ళతో నా కష్టసుఖాలు, మాటలు చెప్పుకోవచ్చు. టీవీ చూస్తూ నేను కాలక్షేపం చేయొచ్చు. అందుకే నేను ఓల్డేజ్ హోమ్లో ఉండడానికి నిర్ణయించుకున్నాను. ఒకరికి బాధగా బరువుగా ఉండే కన్నా ఇదే మంచిదని నా అభిప్రాయం. ఇక నా మూడో కొడుకు దగ్గర అంటావా, మొదట్లో నా కోడలికి నేనంటే కొంచెం అయిష్టం ఉన్నా మెల్లగా నా మనసు అర్థం చేసుకుంది. కానీ ఈ ముగ్గురు మధ్య గొడవలు రాకూడదు. నీ మూడో కోడలు బాగా చూసుకుంటుంది, మీకు మీ మీ మూడో కోడలు మంచిది అంటూ మూడో కోడలతో మిగతా ఇద్దరు కోడళ్ళు మాట్లాడుకోకుండా ఉంటే పిల్లలు పెద్ద అయినాక వాళ్ళ బంధాలు బాగోవు. అందుకని నేను ఎవరి మధ్య గొడవలు కారణం కాకూడదు అనుకున్నాను. ఈ ఫంక్షన్ అయిపోగానే నేను మళ్ళీ ఓల్డేజ్ హోమ్కి వెళ్ళిపోతాను.
నాకు అదే బాగుంటుంది. ఈ చివరి రోజులలో ఎవరికీ బరువుగా ఉండకూడదు. అలాగే నాకు నేను బరువు అవ్వకూడదు. జీవితం చాలా విలువైనది. మనకి జీవం ఉన్నంతకాలం జీవించి ఉండాలి అని నా అభిప్రాయం. అందుకే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని తన మనసులోని వేదననంతా చాలా కాలం తర్వాత రమణితో పంచుకుంది రాధమ్మ.